ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతో ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాట. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు తన పిల్లలు ఎలా ఉండాలి, ఏ మార్గంలో వెళ్తే జీవ మార్గంలోకి వెళ్తారు అన్నది గత వారం పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు గలతీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము ద్వారా 4వ వచనము కొన్ని వచనాల ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతుండగా శ్రద్ధగా విందాం. ఎందుకంటే ఇది చాలా విలువైన మాట. ఎంత విలువ కలిగిందంటే ఈ రోజున ఆధ్యాత్మికమైన జీవితములో ఎంతోమంది ఎన్నో శ్రమలు పడుతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తేట తెల్ల చేయబోతున్నాడు. ఎంత కష్టపడుతున్నా నాకు ప్రతిఫలం రావట్లేదు, ఎంత శ్రమ పడుతున్నా నాకు ఏది మనశ్శాంతి లేదన్న వారికి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే వాక్యంలోకి వెళ్దాం. మొట్టమొదటిగా దేవుడు 3వ వచనములో మొట్టమొదటిగా మొదటి వచనము ద్వారా మాట్లాడుతున్నాడు. ఓ అవివేకుల్లారా, గలతీయుల్లారా. ఏమన్నాడు? ఓ అవివేకుల్లారా, గలతీ అంటే గలతీ సంఘానికి దేవుడు చెప్పబోతున్న మాట ఏంటంటే 4వ వచనకల్, వ్యర్థమే గాని ఇన్ని కష్టాలు అనుభవించితిరా, ఇది నిజముగా వ్యర్థమగునా. ఏమనుకుంటున్నారు వాళ్ళు? వీళ్ళ జీవితాల్లో కష్టాలు ఎక్కువైపోయాయి. గలతీ సంఘములో ఉన్న ప్రజలకు, అంటే అక్కడున్న విశ్వాసులే కానీ దేవుడి మందిరానికి వచ్చేవారికి కానీ ఏం పరిస్థితి ఏర్పడిందంటే కష్టాలు ఎక్కువైపోయాయి. మేము దేవుణ్ణి నమ్ముకుంటే ఏంటి కష్టాలు, మేము దేవుణ్ణి నమ్ముకుంటే ఏంటి మాకు ఈ అప్పుల బాధలు, మేము దేవుణ్ణి నమ్ముకుంటే ఏం ప్రయోజనం అని ఒకళ్ళొకళ్ళు వేదన పడుతున్నారు. ఏం పడుతున్నారు? వేదన పడుతున్నారు. అది ఎవరు చూశారు? సేవకుడైన అపోస్తుడైన పౌలు చూశాడు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కష్టపడుతున్నారు కానీ ప్రతిఫలం లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉన్నారు కానీ ప్రతిఫలం దొరకట్లేదు.
కారణం ఏంటంటే వీరు, అయ్యా నేను ప్రతి సంవత్సరం నుంచి కష్టపడుతున్నాను. ఎన్ని సంవత్సరాలు? సంవత్సరం నుంచి నేను కష్టపడుతున్నాను, నాకు ప్రతిఫలం లేదు అని ఎవరి దగ్గరికి వచ్చారు? సేవకుడైన గలతీయులతో మాట్లాడుతున్నా. అవివేకుల్లారా, ఏంటి?
ఓ అవివేకులారా,
ఓ అవివేకుల్లారా, గలతీయుల్లారా, మిమ్మను ఎవడును భ్రమ పెట్టెను. ఏంటి భ్రమ పెడుతున్నారంట. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళు భ్రమ పెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ రోజున చాలా మంది దేవుని విశ్వాసంలో బలంగా ఉంటున్న వారిని భ్రమ పెడుతున్నారు. అందుకే ఏమంటున్నాడంటే అవివేకుల్లారా అంటే, అవివేకులు అంటే జ్ఞానము లేని వారులారా, తెలివి లేని వారా, మీకు తెలివి లేదు, మిమ్మల్ని భ్రమ పెడుతున్నారు. ఎవరు ఈ భ్రమ పెట్టేదంటే సాతాను సమూహము. ఎవరు?
సాతాను సమూహం.
సాతాను సమూహం ఏం చేస్తుందంటే భ్రమ పెడుతున్నారు. ఎందుకు భ్రమ పెడుతున్నారంటే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ గలతీ సంఘానికి వెళ్ళినప్పుడు లోకంలో కష్టపడుతున్నారు, దానికి ప్రతిఫలం కనపడుతున్నారు. ఏం కనపడుతుంది?
ప్రతిఫలం.
లోకంలో కష్టపడుతున్నారు. దేవుడి మందిరాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళినా కొంతవరకు వాళ్ళ ఇంటిలో కడుపులో నింపుకోవటానికి అన్నీ బాగానే అనిపిస్తున్నాయి వాళ్ళకి. ఈ లోకంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే కొంచెం ఎంతో కొంత ధనం వస్తుంది, ఆ ధనముతో సంతృప్తి పడుతున్నారు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా వేదన పడుతున్నారు. ఒక ఆటో వాడు ఉన్నాడు అనుకో, ఉదయం నుంచి సాయంత్రం వరకు తోలుతా ఉంటాడు, తోలుతా ఉంటాడు. ఆ రూపాయి తీసుకొచ్చి ఎవరికి ఇస్తాడు? భార్య బిడ్డలకి ఇస్తాడు. ఇచ్చినా అవి ఉంటున్నాయా? ఉండవు. ఎందుకంటే రోగాలు ఉంటున్నాయి, అప్పుల సమస్యలు ఉంటున్నాయి. ఒక నెలవారీ జీతం పనిచేసేవాడి పరిస్థితి ఏంటంటే నెలవంతా పనిచేస్తారు. ఏం చేస్తారు? నెలంతా పనిచేస్తూ ఉంటారు. జీతము ఆ యొక్క యజమాని ఇచ్చేంత వరకు వెయిట్ చేయాల్సింది. ఆ జీతం ఇచ్చే ముందు ఇక్కడ ఈ నెలలో అనేకమైన అప్పులు చేస్తున్నారు. లేదు, దేనికోసం? కడుపు నింపుకోవటం కోసం. ఒకవేళ ఆ నెలవారీ జీతం ఎవరైనా ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఇంకా అప్పుల పాలైపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? ఈ లోక ప్రయాస వ్యర్థమైపోతుంది. దేవుడు చెప్తున్నాడు, ప్రసంగి గ్రంథం ద్వారా ఎన్నోసార్లు చెప్పాడు, సొలొమోను ద్వారా, వ్యర్థమైపోతున్నారు. వ్యర్థమైన వాటి కోసం ఎదురు చూస్తున్నారని కొందరు ఏం చేస్తున్నారంటే దేవుని మాటలు చెప్తున్న వాళ్ళను చెడగొడుతున్నారు. ఇక్కడ భ్రమ పెడుతున్నారు. ఏమవుతున్నారు?
భ్రమ.
భ్రమ పెడుతున్నారు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఓ అవివేకుల్లారా, గలతీయుల్లారా, మిమ్మల్ని ఎవరిని భ్రమ పెట్టాను? మిమ్మల్ని ఎవరు భ్రమ పెడుతున్నారు? దేవుడు పని చేస్తే మీకు కష్టమైపోతుందా? దేవుడు మందిరానికి వస్తే కష్టమైపోతుందా? దేవుని ఆరాధిస్తే మీకు కష్టమైపోతుందా?
మీ పనులు మానుకొని దేవుని సన్నిధానానికి వస్తే మీకు ఏమైపోతుంది? కష్టమైపోతుందా? ఈ రోజున ఎంతో మంది బ్రతుకుతున్నారంటే గల కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? అబ్రహాము నాడు ప్రార్థన చేశాడు. ఏం చేశాడు?
అబ్రహాం
అబ్రహాము గురించి ఇక్కడ రాయబడింది. తర్వాత వెళ్ళే కొద్దీ దేవుడు మాట్లాడతాడు. ఎందుకని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని ఈ మాట చెప్తున్నాడు? చాలా మంది ఇలాగే ఉంటున్నారు, అయ్యో మేము శ్రమల పాలైపోతున్నాం, దేవుని మందిరానికి వెళ్తే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, సమస్యలు ఎక్కువైపోతున్నాయి. కానీ యేసు ప్రభు వారు ఏం చేశారు అదే చెప్తున్నాడు ఇక్కడ. సిలువ వేయబడినట్లు యేసు క్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపెను కదా. ఏమంటున్నాడు?
ప్రవేశించింది కదా,
దేవుడు మీ ఎదుట సిలువలో రెండు చేతుల్లో ఎంతో శ్రమ పడ్డాడు. ఆ శ్రమ కనిపించట్లేదా? ఏం కనిపించట్లేదు?
దాని శ్రమ కనిపించలేదా?
యేసయ్య మీకోసం రెండు చేతుల్లోనూ మేకులు దించుకున్నాడు. ఇవన్నీ మీకోసమే కదా. మీకోసం అంత శ్రమ పడుతున్న దేవుడు మీకు కనిపించట్లేదా? ఎందుకు శ్రమ పడ్డాడు? ఈ లోకములో ఉన్న వారందరూ ఏమవుతారంటే ఈ లోకాశలకు లోబడుతూ సాతాను చేతిలో చిక్కుపోతున్న వారు నరకానికి వెళ్ళిపోతారు. నా పిల్లలు ఒకవేళ ఈ లోకంలో కష్టపడచ్చు, కానీ సాతాను చేతిలో చిక్కకూడదు. అందుకనే ఏం చేశాడు ఆయన? సిలువ త్యాగం చేశాడు. ఇప్పుడు ఆయన కూడా అనుకుంటే సరిపోయేది కదా, వీళ్ళందరి కోసం నేను కష్టపడాలా, ఇన్ని శ్రమలు అనుభవించాలా, 39 కొరడా దెబ్బలు ఎందుకు, 39.5 కొరడా దెబ్బలు ఎందుకు తిన్నాడు? నువ్వు చేసిన పాపాన్ని ఆయన ఎందుకు దెబ్బలు తిన్నాడు? నువ్వు చేసిన నిందలకు ఆయన అనుకోవచ్చు కదా, నాకెందుకు నాకెందుకు అని అనుకోవచ్చు కదా. కానీ ఆయన అనుకోలేదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన ప్రాణము కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నాడు కాబట్టి అంటున్నారు. ఈ రోజున ఒక ఇంటిలో ఒక కుమారుడు, పెద్ద కుమారుడు పని చేయకపోతే తల్లిదండ్రులు ఎంతకాలం పోషిస్తారు? పోషిస్తారా? పోషిస్తారా? చేదరించుకుంటారు. అరే ఎంతకాలం రా, ఎంతకాలం రా అని చేదరించి, అంటే వాళ్ళ ప్రేమ అంతవరకే పరిమితం అయిపోయింది. ఎంతవరకు పరిమితం అయిపోయింది?
అంతవరకే.
కానీ దేవుడు ఉచితంగా ప్రాణం ఇచ్చాడు నీకోసం. ఉచితంగా నువ్వు నరకానికి వెళ్లకుండా నీ కోసము ప్రాణం ఇచ్చిన దేవుణ్ణి వదులుకుంటున్నావు. నీ తల్లి తండ్రులు కొంతగా, అందుకే ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు, నీ తల్లి అయినా తండ్రి అయినా బంధువైనా మిత్రుడైనా కొంతకాలమే ప్రేమిస్తారు, కానీ ప్రాణం ఇచ్చే ప్రేమ ఎవరిదంటే నా ప్రభువుది అంటున్నాడు.
నా యేసయ్యదే. అందుకే అవివేకులారా, మిమ్మల్ని భ్రష్టు పట్టిస్తున్నారు, మిమ్మల్ని భ్రమ పెడుతున్నారు. జాగ్రత్త సంగమా, ఓ దేవుని సంగమా, మిమ్మల్ని దేవుని నుండి దూరం చేయాలని, దేవుని సన్నిధానానికి రానికుండా చేయాలని ఎంతోమంది ఏం చేస్తున్నారంటే భ్రమ పెడుతున్నారు, నేను కష్టాలు చూపిస్తున్నారు. నువ్వు దేవుని మందిరంలో ఉంటే ఇక్కడ ఇంట్లో ఎలా గడిచిద్ది? నువ్వు దేవుని ప్రార్థన అంటున్నావు, దేవుని సన్నిధానాన్ని అంటున్నావు, ఇక్కడ ఇంట్లో ఏంటి పరిస్థితి? ఒక్కసారి అక్కడికి వెళ్తే, ఆది కాండంలోకి వెళ్తే అక్కడ ఇశ్రాయేలు 40 సంవత్సరాలు పోషించినది. వాళ్ళు ఏమైనా పనిచేశారా? వాళ్ళ చెప్పులు అరగలేదు, వాళ్ళ బట్టలు చిరగలేదు. అంటే దేవుడి మీద వాళ్ళ విశ్వాసముతో నడిచారా? నడిచారా వాళ్ళ విశ్వాసంతో? మోషే నిలబడ్డాడు అక్కడ. వాళ్ళని నడిపించడానికి ఏం చేశాడు? వాళ్ళ పక్షాన ప్రార్థన చేయడానికి మోషే నిలబడ్డాడు. ఈరోజు నీ కుటుంబాల్లో నువ్వు నిలబడాలి. ఒకవేళ నీ కుటుంబము పడిపోతుందంటే నువ్వు లేపడానికి నువ్వు నిలబడాలి. ఒక కుటుంబంలో ఒక ప్రార్థనా వీరుడు లెగాలి. ఈ రోజున సాతాను ఏం చేస్తున్నాడంటే కనపడని బాణాలు వేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
కనపని బాణం.
అప్పులనే బాణాలు వేస్తున్నాడు. నీ కుటుంబాన్ని కుప్పకూల్చడానికి నీకు శ్రమలనే బాణాలు వేస్తున్నాడు. ఆ బాణాలు నువ్వు కృంగిపోతున్నావు. అంటే నీకు శక్తి లేకుండా పోతుంది. అంటే ప్రార్థన లేదు, దేవుడితో గడిపే సమయం లేదు. ఒక్కసారి యేసయ్య పడిన శ్రమలో నీ శ్రమ ఎంత? యోబు పడిన శ్రమలో నీ శ్రమ ఎంత? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అనుకుంటున్నావు నాకేంటి కష్టం, ఏంటి నాకు ఈ అప్పులు, ఏంటి నాకు ఈ బాధలు? ఎందుకో తెలుసా? నువ్వు సమర్థుడు కాబట్టి నీ వెంట సాతాను పంపిస్తున్నాడు. నువ్వు నీ ఆత్మ చాలా బలము కలిగింది కాబట్టి నువ్వు కృంగిపోవాలని, నువ్వు నలిగిపోవాలని, నీవు దేవుణ్ణి దూషించాలని, ఏ దేవుడని అవమానపరచాలని నీ మీదకు కుంపటి వేశాడు, నిప్పులు కుంపటి వేశాడు. అయినా సరే నువ్వు షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె విశ్వాసము కలిగి ముందుకు వెళ్ళాలి. షద్రక్ మేషక్ అగ్నిగుండములో కాలిపోయారా? వాళ్ళు అన్నారు, చచ్చిపోయినా చచ్చిపోతా, ఆయన మమ్మల్ని బ్రతికించినా ఓకే, బ్రతికించపోయినా ఓకే, కానీ ఈ శ్రమలను ఈ అగ్నిగుండము మా దేవుని ముందు ఏమి చేయలేవని ఏ విశ్వాసము కలిగి ఉన్నావో ఆ విశ్వాసము నిన్ను నడిపిస్తుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే కింద వచనంలోకి వచ్చేసరికి, ఇది మాత్రం నీ వలన తెలుసుకున్న గోరుచున్నాము, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మ పొందితెరా లేక విశ్వాసం వలన మీరు ఆత్మ పొందితెరా? ఏమన్నాడు?
అక్కడున్న సంఘంతో చెప్తున్నాడు, మీరు ధర్మశాస్త్రం అంటే 10 ఆజ్ఞలు పొందుకున్నప్పుడు మీలో దేవుని ఆత్మ ఉంటుందా, మీ విశ్వాసము వలన ఉంటుందా అన్నాడు. ఏముంటుంది?
మీ విశ్వాసం వల్ల.
ఇప్పుడు మన విశ్వాసం కోల్పోతున్నాం. ఈ శ్రమలు బట్టి ఏమవుతున్నామంటే విశ్వాసాన్ని కోల్పోతున్నాం. ఆజ్ఞలు వింటున్నాం అంటే వింటున్నాము, కానీ విశ్వాసం ఉండాలి. దానికి ఏముండాలి?
విశ్వాసం.
విశ్వాసం. మోషేకు ఆ విశ్వాసం ఉంది. నా దేవుడు అక్కడ ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చేసరికి అందరూ హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, మళ్ళీ నిందిస్తున్నారు, అవమానం చేస్తున్నారు. మోషే ఏంటి, అటు పక్కన ఫరో రథాలు, ఇటు పక్కన కొండలు, ఇటు పక్క ఏమో సముద్రం, ఇందులో ఇందులో ఎక్కడికైనా మేము చచ్చిపోవాలా? కానీ మోషే ఏం చేస్తున్నాడు? మోషే ఏం చేస్తున్నాడు? విశ్వాసము కలిగి ఉన్నాడు. దేవుడు మీ పట్ల 10 కార్యాలు చేశాడు కదా, అయినా మీరు దేవుని నమ్మట్లేదా అన్నాడా లేదా? ఏమన్నాడు? 10 సూచక్రియలు చేశాడు. మీరున్న 430 సంవత్సరాల బానిసత్వం నుండి విడిపించడానికి దేవుని బలాన్ని చూపించాడు కదా, అయినా మీకు నమ్మకం రాలేదా? కానీ అక్కడ వాళ్ళ నమ్మకపోయినా ఎవరు నమ్మారు? మోషే నమ్మాడు. మోషే ఏం చేశాడు? ప్రార్థన చేశాడంతే. ఏమైపోయింది? ఆ కర్ర ప్రార్థన చేసి ఆ కర్రను చూపగానే, లేదా ఆ కర్రను వాళ్ళ అన్నకిచ్చి వెళ్ళు అక్కడ పెట్టగానే ఎర్ర సముద్రం 2 పాయలైపోయింది. అంటే ఇశ్రాయేలు ప్రజల వల్ల చీలిందా, మోషే వల్ల చీలిందా?
మోషే.
విశ్వాసం వల్ల చీలింది. అక్కడ నీలో విశ్వాసం బలపరుచుకో. సముద్రము ఎంతున్ననే, కొండలే రాని, ఒక పక్క ఫరో రథాలే రాని, నీ విశ్వాసం అక్కడ ఉంటే రెండు సమస్యలు రెండు చీలిపోతాయి. విశ్వాసాన్ని కోల్పోతున్నావు. సాతాను నీ నలుగు దిక్కులు ఏం చేస్తున్నాయంటే వేస్తుంది బాణాలు, వేయని
జై.
వేయని వేయని. అయినా సరే నువ్వేం చేయాలంటే, నా దేవుడు నాకు తోడుండగా నాకు భయం లేదు, ఆయన చూసుకుంటాడు. చెప్పగలుగుతున్నావా? యోబులాగా చెప్పగలుగుతున్నావా? అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది అంటున్నాడా యోబు? ఏమన్నాడు? దేవుణ్ణి మహిమ తెస్తున్నాడు. సాతాను తన పిల్లలు పోగొట్టుకున్నాడు, ఏంటి ఆస్తులు పోగొట్టుకున్నాడు, స్నేహితులు వచ్చి అవమానం చేశారు, భార్య ఏమో తిట్టింది, తిట్టి నువ్వు చచ్చిపోంది. కానీ యోబు ఏమంటున్నాడు తెలుసా? ఆయన యందు ఏమంటున్నాడు? ఆయన యందు మనము మేలు పొందుటమేనా, శ్రమలు పొందటం ఇష్టము లేదా అన్నాడా లేదా?
మేలు కోసమేనా దేవుడిది? ఇంకా మనకేంటిది శ్రమలు పొందటం ఇష్టం లేదా? ఆయనకి మనకి ఇష్టము కాబట్టే మనకి శ్రమలు పంపించాడు. అయినా ఆయన ఏమంటున్నాడు? యోబు ఏమంటున్నాడు? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు.
ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు.
ఒకటే మాట, బిడ్డలు పోయిన తర్వాత ఏమంటున్నాడు? ఆయనే ఇచ్చాడు. ఆయన ఇవ్వకుండా నీకు పిల్లలు వచ్చేసారా? దేవుడు ఇవ్వటం ద్వారా నీకు బిడ్డలు వచ్చారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అలాంటి విశ్వాసం నీలో లేదు, అందుకే కృంగిపోతున్నావు నువ్వు. ఒకవేళ మోషే అక్కడ కృంగిపోతే ఏమైపోయేవాడు? అక్కడే
నాకు
అందరూ చనిపోయేవాళ్ళు. కానీ మోషే కృంగిపోలా, నా దేవుడు ఉన్నాడు అనే ధైర్యం వచ్చేసింది. నా దేవుడు ఉన్నాడనే ధైర్యం వచ్చేసింది. ఈరోజు నీ విశ్వాసం ఎక్కడికి వెళ్తుంది? దేవుడు దైవజనుల ద్వారా అనేక సార్లు దేవుడు చెప్తున్నాడు, నీ విశ్వాసం ఎక్కడా? యేసు ప్రభు వారు ఆ నీళ్ళలో లేని సమయంలో ఏం జరిగింది? ఆ పడవలో లేని సమయంలో గాలి వానలు తుఫానులాగా రేగిపోయింది. అప్పుడు యేసు ప్రభు వారి ఆ పడవలో పడుకుని ఏం చేస్తున్నాడు? వీళ్ళని పరిశీలిస్తున్నాడు. అప్పుడు ఏమంటున్నారు? యేసయ్యా యేసయ్యా, మేము నశించిపోతున్నావు, నువ్వేంటి నిద్రపోతున్నావు, మాకు సహాయం చేయ అంటే, అప్పుడు యేసు ప్రభు వారు లేచి ఏమన్నారు? మీ విశ్వాసము ఎక్కడా? ఏది మీ విశ్వాసం? ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, వాళ్ళ కళ్ళ ముందే అనేక అద్భుతాలు చేశాడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి, 10,000 మందికి, 7,000 మందికి 3 సార్లు కార్యాలు చేశాడు. చనిపోయిన వారిని లేవనెత్తాడు. ఇన్ని అద్భుతాలు చేసిన దేవుని పైన విశ్వాసం వెలగలేదు. అందుకే ఏమైపోయారంటే శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయారు, శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? తండ్రి, నీ విశ్వాసం ఎక్కడా? ఈరోజు నువ్వు కృంగిపోతున్నావా? దేవుడి దృష్టిలో నువ్వు చేత కాని వాడివే. నీ విశ్వాసం ఎక్కడా? 30 సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, 40 సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, ఎక్కడ నీ విశ్వాసం? ఎన్నిసార్లు నిన్ను కాపాడాడు, ఎన్ని ప్రమాదాల నుండి, గుండె జబ్బుల నుండి, వ్యాధుల నుండి నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని కాపాడాడు. నువ్వు ప్రార్థన చేయగా ఎన్ని అద్భుతాలు జరిగినాయి. ఏదా విశ్వాసం? ఇప్పుడు శ్రమలకు భయపడుతున్నావు నువ్వు. వాళ్ళు నన్ను వీళ్ళు అన్నారు, వీళ్ళు దేవుడు ఏమంటున్నాడు? ప్రేమించు. ప్రేమించలేకపోతున్నావా? అదే ఇక్కడ చెప్తున్నాడు. అదే నువ్వు ధర్మశాస్త్రం అంటే దేవుని మాటల ద్వారా బలం పొందుతున్నావా, విశ్వాసం వలన బలం పొందుతున్నావా? ఆత్మ బలం ఎలా వస్తుంది? నీ ఆత్మలో బలం ఎలా వస్తుంది? వినుట వలన విశ్వాసం వస్తుంది అంటున్నాడు. వాక్యం వింటున్నావు, విని విశ్వాసాన్ని ఎక్కడ దాచిపెడుతున్నావు?
నీ విశ్వాసాన్ని ఎక్కడ దాచిపెడుతున్నావు? చిన్న శ్రమ వచ్చిందంటే దేవుని పాదాల దగ్గరికి వచ్చి విశ్వాసంతో ప్రార్థన చేయలేవా? నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేయలేవా? దేవుడు చెప్తున్నానుగా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తే వారి మధ్య నేను ఉంటానన్నాడు దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పుతాడా? ఆయన చెవులు ఏమైనా మందంగా ఉన్నాయా? కానీ నీ విశ్వాసము లేదు, పై పై ప్రార్థన చేస్తున్నా. మొక్కుబడి ప్రార్థన కాదు, నీవు నిజముగా మొరపెడితే నీకు ఉత్తరం ఇస్తానన్న దేవుడైనా నువ్వు నిజంగా మొరపెట్టట్లేదు. నిజంగా మొరపెట్టి చూడు. ఈరోజు నీ ఎంతోమంది ఏమైపోతున్నారంటే అవివేకులు అయిపోతున్నారు. జ్ఞానవంతులుగా అవ్వాల్సిన పోయి ఏమైపోతున్నారు? అవివేక. అందుకే అదే అంటున్నాడు, మీరంతా అవివేకులైతిరే, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా అన్నాడు. శరీరాన్ని చూసుకుంటున్నారు, శరీరము ఉన్న సౌఖ్యాలు చూసుకుంటున్నారు, శరీర అందాలు చూసుకుంటున్నారు, శరీరము కావాల్సింది పెట్టుకుంటున్నారు. కానీ నీ ఆత్మలో ఉన్న బలం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ శరీర బలాన్ని బట్టి ఆహా నేను ఎంత కండగలిగిన వాడని అనుకుంటున్నావు. నీకన్నా బలవంతుడు నీలో ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మై ఉన్నాడు. నీవు బలవంతుడు అనుకుంటున్నాహా, నేను కండలు పెంచాను, నేను చక్కగా తింటున్నాను, చక్కగా ఆరోగ్యంగా ఉంటున్నాను నువ్వు అనుకుంటున్నావు. నీకు ఆరోగ్యం ఇవ్వటానికి దేవుడు నీకు ఒక ఆత్మ పెట్టాడు, జీవాత్మ. ఆత్మ లేకపోతే నువ్వు మృతుడవే. ఈ రోజున పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, వ్యర్థంగానే ఇన్ని కష్టాలు అనుభవించితిరా, ఇది నిజముగా వ్యర్థము. దేవుని యందు నువ్వు ఏ కష్టపడినా అది వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. నువ్వు దేవుని సన్నిధానంలో ఎంత కష్టపడినా అది వ్యర్థము కాదు. దేవుని యొక్క సేవ కోసం కష్టపడుతున్నా అది వ్యర్థము కాదు. ఈ లోకములో అంతటా వ్యర్థమే, కానీ దేవుని దృష్టిలో నువ్వు ఏ పని చేసినా, అది చిన్న పనైనా పెద్ద పనైనా, లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నా, అనేక మంది రక్షణ వైపు నడిపిస్తున్నా, అది వ్యర్థము కాదు. అది పరలోకములో గొప్ప విందు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు, నువ్వు ఈ లోకంలో పడే కష్టమంతా వ్యర్థమే, కానీ ఆత్మానుసారంగా ఎప్పటికీ వ్యర్థం కాదు. ఈ రోజున ఏమైపోతున్నావు? ఎక్కడ నీ విశ్వాసం? ఎక్కడ? వాళ్ళ చెప్పిన మాట వీళ్ళ మాటలు విని ఏమైపోతున్నావు? భ్రమ పెట్టేసే వాళ్ళు నీ మధ్యలో ఉన్నారు. అయ్యా, నువ్వు ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరాలకు వెళ్తావు, ఏం చేస్తున్నావు? ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? పరలోకంలో స్థలాన్ని ఏర్పరచుకుంటున్నాడు. ఈ భూమి మీద కాదు స్థలం ఏర్పరిచేది, పరలోకంలో ఏర్పరచుకుంటున్నాడు. పరలోకంలో ధన నిధులు ఏర్పరచుకుంటున్నాడు. మీ ఈ లోకంలో పడే ప్రతి కష్టపడేవాడు ఏమవుతున్నాడంటే నరకమయమే.
ఇప్పుడు ఆనందపడతా ఉంటాడు. ఆనాడు ఏం చేశారు? ధనవంతుడు ఏం చేశాడు? ధనవంతుడు లాజరు గురించి తెలుసు కదా. ధనవంతుడు ఏం చేశాడు? ఈ లోక సౌఖ్యాలు చూసి ఆనందపడతా ఉంటే భేదవాడైన లాజరు ఏం చేస్తున్నాడు? ఆయన సముఖంలో రొట్టె ముక్కలు, అంటే బల్ల కింద రొట్టె ముక్కలు అంటే వాళ్ళ పడేసిని తింటూ బ్రతుకుతున్నాడు. ఇప్పుడు ఎవరు ఆనందంగా ఉన్నారు? అబ్రహాము రొమ్ముకుని ఆనుకుని ఎవరు ఆనందంగా ఉన్నారు? ఇప్పుడు లాజరు ఉన్నాడు.
లాజరు.
ఇప్పుడు ధనవంతుడు ఎక్కడున్నాడు? వేదనకరమైన స్థలంలో ఉన్నాడు. ఈ లోక ధనము నిన్ను వేదనకరమైన స్థలానికి తీసుకువెళ్తుంది. దేవుని కోసం పడే ప్రతి కష్టము నిన్ను పరలోక రాజ్యములోకి తీసుకువెళ్తుంది, నెమ్మది కలిగిన స్థలంలో తీసుకెళ్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఆకలి కొని వారు ధన్యులు, వారు
దేవుని చూచారు.
వారి తృప్తి పరచబడుతురు అన్నాడు. ఈరోజు దేవునికి నీవు కష్టంతో ఆకలితో అలమటించిపోతున్నావా? దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. విశ్వాసం ఉండాలి ముందు. నీ తొలి మెట్టు ఏంటో తెలుసా? నీ విజయానికి తొలి మెట్టు విశ్వాసం. ఇప్పుడు పరుగు పందాలు వెళ్తూ ఉంటారు చాలామంది, కానీ ఒక్కొక్కడు ఒక్కొక్క ఆలోచనతో ఉంటాడు. కానీ ఒక్కడే ఒక ఆలోచనతో నేను ఎలాగైనా దాన్ని దాటాలి. దేన్ని దాటాలి?
గెలుపుని
వాళ్ళు చెప్పిన స్థలాన్ని దాటాలని. అందుకోసం ఎంత ప్రయాసపడతాడు ఒక పరుగు పందెం చేసేవాడు, చాలా కష్టపడతాడు.
చాలా ప్రయత్నం.
కొందరు తోసేస్తూ ఉంటారు, అవన్నీ అధిగమించుకోండు. కొందరైతే లేనిపోని కుయుక్తులు పెడతా ఉంటారు. అంటే బూటుల్లో ఏమైనా పెట్టచ్చు, ఎలాంటివి పెట్టినా సరే వాటిని అధిగమించుకుంటూ వెళ్తేనే అక్కడ విజయాన్ని సాధించగలుగుతాం. అంటే నువ్వు పరుగు పందాలు పెట్టాల. దేంట్లో? ఈ లోక పరుగు పందాలు కాదు,
దేవుడు పరుగు పని
దేవుని కోసం నశించిపోతున్న ఆత్మల కోసం ఎంత దూరమైనా పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
దేవుడు ఈ రాత్రి నీతో చెప్తా ఉంటాడు, అయ్యా ఓ చోట ఓ ప్రాంతంలో ఒక అబ్బాయి నశించిపోతున్నాడు, నా మాటలు వెళ్ళి చెప్పు అంటే పరిగెత్తాలా? ఈ రోజున అలా పరిగెత్తిన వాళ్ళు గొప్ప గొప్ప సేవకులయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు ఈ రోజున. ఈ రోజున పరుగు, అందుకే ఏమంటున్నాడు, నా గురి నా పరుగు ఎవరి దగ్గరికి?
దేవుని
అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడు? నా గురి గమ్యం నా పరుగు దేవుని కొరకే. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని, నువ్వు ఆత్మానుసారంగా ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. నీలో విశ్వాసం లేకపోతే ఆత్మ నిలబడదు. నీలో బలం నీకు తెలియట్లేదు. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అందుకే ఏమంటున్నాడంటే, మోషే కూడా ఒక స్థలంలో ఇలాగ బోధిస్తూ చాలా వేదన పడుతూ ఉంటుంటే చాలా మంది అంటున్నారు, అయ్యా ఎందుకయ్యా ఇలా నిలబడి ఉంటావు, ఎంతసేపు అని ఇలా చెప్తావంటే, శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధముగా ఉంది.
బలం.
నీ ఆత్మ సిద్ధముగా ఉందా దేవుని పని కొరకు?
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆత్మానుసారంగా జీవించాలి. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆత్మానుసారంగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాడు. నువ్వు శరీరానుసారంగా కష్టపడుతుందంత వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. కానీ దేవుని కోసం నువ్వు కష్టపడుతున్నావు, దేవుని యొక్క కుటుంబం కోసం కష్టపడుతున్నావు, అది వ్యర్థము కాదు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్పిన మాట ఒక్కటే, వ్యర్థమైన వాటికి చూడక పైనున్న వాటిని, అంటే దేవుడిచ్చు పరలోకం వాటిని చూడమన్నాడు. ఈరోజు వ్యర్థమైన వాటిని చూస్తే, వ్యర్థమైన వాటిని ఆలోచించి వాళ్ళ శరీరాలు, వారి అవయవాలు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆలోచన ఎక్కువైపోయి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు. నీ చింత యావత్తు మూరెడు చేసుకుంటున్నావని మత్తయి సువార్తలో దేవుడు 6వ అధ్యాయం ద్వారా మాట్లాడుతున్నాడు. చింత యావత్తు ఏం చేసుకున్నావు? మూరెడు ఎక్కువ చేసుకుంటున్నావు. దేవుడు ఏమన్నాడు? చింతపడద్దు, అన్యజనుల వలె చింతపడద్దు. నువ్వు చింతపడుతున్నావంటే నువ్వు అన్యుడివే, అంటే నువ్వు దేవుని ఎరగని వాడివే. అర్థమవుతుందా? నీ భారమంతా నేను మోస్తానంటున్న దేవుడు నీకున్నాడు కనుక ధైర్యంగా ఉండు, దిగులు పడకు. నీ కష్టాలు, నీ శ్రమలు అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు నిన్ను ఆనందింప చేయటానికి సమయం ఆసన్నమవుతుంది. వెయిట్ చేయి, నిరీక్షించు. ఎవరెవరు నిన్ను తృణీకరించారో వారందరినీ నోరు మూయించడానికి దేవుడు నీ పక్షాన యుద్ధము చేయటానికి రాబోతున్నాడు. నీ పక్షాన ఉన్న ప్రతి సైతాను సమూహములను లయపరచడానికి ఈ రాత్రికాల సమయంలో ఎవరెవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరి జీవితంలో దేవుడు మేలు చేయును గాక. ఆమేన్.
ఆమేన్.
ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.